ఈరోజు ఈ గేములో తెలుగువాడి యొక్క గొప్పతనాన్ని ఆలపించబోతున్నాను. చేయెత్తి జేకొట్టు తెలుగోడా, గతమంతా గనకీర్తి గలవోడా. జై కొట్టి మేల్కొల్పు తెలుగోడా, గతమంతా గనకీర్తి గలవోడా. సాటి లేని జాతి వాట మెరుగుని కోట నివురు గప్పి నేడు నిద్రపోతున్నది. జై కొట్టి మేల్కొల్పు తెలుగోడా, గతమంతా గనకీర్తి గలవోడా. వీర రక్తపు దార వార వసన సీమ పలనాడు నీదిరా, వెలనాడు నీదిరా. బాలచంద్రుడు చూడ ఎవడోయి, తాండ్ర పాపయ్య నీవాడోయి. చేయెత్తి జైకొట్టు తెలుగోడా, గతమంతా గనకీర్తి గలవోడా. కాకతీ రుద్రమ్మ మల్లమాంబ మొల్ల మగు మాంచాల నీ తోడ పుట్టిన వాళ్ళు. వీరవనితల గన్న తల్లేరా, ధీరమాతల జన్మభూమేరా. చేయెత్తి జైకొట్టు తెలుగోడా, గతమంతా గనకీర్తి గలవోడా, గతమంతా గనకీర్తి గలవోడా. రాయలేలిన సీమ రతనాల సీమరా, వావిగట్టి పరులు దారి తీస్తున్నది. నోరెత్తి అడగరా దానోడా, వారసుడు నీవరా తెలుగోడా. నోరెత్తి అడగరా దానోడా, వారసుడు నీవురా తెలుగోడా. కల్లోల గౌతమి వెల్లువల కృష్ణమ్మ తుంగభద్రా తల్లి పొంగి పొరలిన చాలు. ధాన్యరాశులే పండు దేశాన కూడిగుడ్డ కొదువలేదోయి. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమంతా గనకెత్తి గలవోడా. ముక్కోటి బలగమై ఒక్కటై మనముంటే ఇరుగు పొరుగులోన ఊరు పేరుంటాది. తల్లి ఒక్కటే మనకి తెలుగోడా, సవతి బిడ్డల పోరు మనకేలా. పెనుగాలి వీచింది అనగారిపోయింది, నట్టనడి సంద్రాన నావ నిల్చున్నది. చొక్కాని బట్టరా తెలుగోడా, నావదరి జార్చరా మనగోడా. చేయెత్తి జై కొట్టు తెలుగోడా, గతమంతా గనకీర్తి గలవోడా. జై కొట్టి మేల్కొల్పు తెలుగోడా, గతమంతా గనకీర్తి గలవోడా.